Hi friends, welcome to M L A Varanasi Surya. Ego problem అనేది ఒక మనిషిని ఎంతగా దెబ్బతీస్తుంది అంటే బన్నీకి ఇప్పటికీ తెలిసి వచ్చి ఉంటుంది. ఈగో ప్రాబ్లం ఉండకూడదు బన్నీ, ఉండొచ్చేమో కానీ మరి ఇంత దారుణమైన ఈగో ప్రాబ్లం ఉండకూడదు. పవన్ కళ్యాణ్ రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? ఎప్పుడన్నా అద్దంలో ఎందుకులే, నిన్ను నువ్వు ఒకసారి, నీకు నువ్వు ఒకసారి క్వశ్చన్ వేసుకున్నావా, నా రేంజ్ ఏంటి, పవన్ కళ్యాణ్ రేంజ్ ఏంటి అని? ఎప్పుడైనా నీకెందుకు రాజకీయాలు చెప్పు, నీకెందుకు రాజకీయాలు? ఇన్ కేస్ రాజకీయాలకు రావాలి అంటే డైరెక్ట్గా అనౌన్స్మెంట్ చేసి రావాలి. ఎలక్షన్లకు ముందు కొద్ది రోజుల ముందు మరీ దారుణంగా గెలుక్కున్నావు. ఆ గెలుకుడు ఎంతవరకు వెళ్ళింది అంటే సైలెంట్గా ఉన్న జన సైనికుల్ని, వీర మహిళల్ని అడ్డదిడ్డంగా గెలికేసుకున్నావు. దాని ఎఫెక్ట్ ఇప్పుడు దారుణంగా చూడబోతున్నావు. పుష్పరాజ్ బిజినెస్ కావడం లేదంటే కారణం ఎవరు? ఎవరు? డిస్ట్రిబ్యూటర్లు మీరు చెప్పిన అమౌంట్లకి ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావడం లేదు అంటే కారణం ఎవరు? ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావడం లేదంటే కారణం ఎవరు? ప్రతి చోట పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఉంది. నమ్మినా నమ్మకపోయినా ప్రతి చోట పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా జరిగిపోతాయి అంతే అవి. ఇప్పుడు నువ్వు బాగానే ఉంటావు, సుకుమార్ గారు బాగానే ఉంటారు, పోయేది ప్రొడ్యూసరే. ఆ ప్రొడ్యూసర్ని కాపాడేది ఎవరు? సాంకేతిక కారణాలు, బొక్క కారణాలు అని చెప్పేసి సినిమాని పోస్ట్పోన్ చేసుకున్నారు. ఏమవుతుంది? ఒక చిన్న ఈగో ప్రాబ్లం ఒక మనిషిని దారుణంగా దెబ్బతీస్తుంది. ఇప్పటికైనా బన్నీ మారతాడని, మారాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బన్నీ యాక్టింగ్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఈ చిన్ని ఈగో ప్రాబ్లం వల్లనే ఈ పరిణామాలన్నీ వస్తూ ఉన్నాయి. నాకు తెలిసి పుష్పరాజును కాపాడడం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే జన సైనికులు, వీరమహిళలు తలుచుకుంటే పుష్పరాజ్ సంకనాకిపోతుంది. సో my dear Bunny, ఇప్పటికైనా నీ ఈగో ప్రాబ్లం మడిచి పక్కకు పెట్టి అందరితో హ్యాపీగా ఉండడం నేర్చుకో. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.